So 850 grams in the sense that is 1 litre.
అవకాశం ఉంది సార్ మళ్ళీ నుంచి అవకాశం ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి జనం అంటే ఇద్దరు అడుగుతున్నారు. ఓకే, మనసులో పెట్టుకోండి. వాళ్ళు ఏంటంటే
ఇది
ఇక్కడ లేని వాళ్ళు ఉన్నారు సార్, ఎప్పటి నుంచో ఉన్నారు, కార్డు లేదు.
ఇదేం నెంబర్ ఇది?
కార్డు నెంబర్సే సార్ ఉంది.
అంటే డేటా సచివాలయంలో ఉంది కదా, సచివాలయంలో డేటా ఉంది కదా, సచివాలయం ఎంప్లాయీ ఓల్డాడా? సో మరి డేటా ఉంది కదా ఆధార్ నెంబర్తో సహా, ఆ డేటా తీసేసి ఇనండేషన్ చేసేయండి. నువ్వెవరు? సేమ్ డేటా వీళ్ళకి కూడా లేరు ఆల్రెడీ. నేను ఇప్పుడు ఇది జిల్లా మొత్తానికి చెప్తాను, మీ దగ్గర వచ్చిన ఫీడ్బ్యాక్ నేను జిల్లా అంతటికి చెప్తాను.
చాలండి, అట్ట మాత్రం మాకు దేవుడితో సమానం.
భలే భలే.
Thank you sir.
1 లీటర్కి వస్తుంది అట, గ్రామ్స్లో అయితే 850, కేజీ అని లేదు, జీవోలో 1 లీటర్ అని ఉంది.
మొత్తం జరిగింది, బ్రహ్మాండంగా వచ్చినాయి అండి, దాంట్లో ప్రాబ్లం ఏమీ లేదు.
వాళ్ళకి లైన్ చేయమంటున్నారు. ఇగో ముగ్గురు ఉన్నారు ఈడ వరుసగా.
బాటిల్స్ పంపించారండి, అసలు బ్రహ్మాండంగా అందినాయండి.
అందినాయి కదా.
వాటి గురించి అసలు ఇబ్బంది ఏమీ లేదు.
భోజనాల్లో మీకు కోడిగుడ్లు పంపించాను నేను, వచ్చాయా?
పంపించారండి, వచ్చినాయండి.
వచ్చాయా?
పంపించారు.
మాకేమీ లేదు, అన్నీ బాగానే వచ్చాయి.
అట్లా చెప్తున్నారు, బాగుంది. చలో పైకి లేపు. రైట్ అమ్మా, సరిపోతాయా? కొంచెం తొందరగా చేయాలి, పాపం వీళ్ళకి బాగా ఉక్కపోతగా ఉంది. చింతమోటు భోజనం బాగా వచ్చిందా?
అసలు అన్ని బ్రహ్మాండంగా జరిగినాయి.
అన్నీ వచ్చినాయి. భోజనానికి వాటర్కి వాటర్ నెంబర్
అసలు సర్వీసులో సర్వీస్ జరిగిందండి.
వాటికి దానా ఇచ్చాను, వచ్చిందా?
20 కేజీలు
కాదు, 25 కేజీలు వచ్చింది. ఇంకా కావాలా?
రెండు పశువులు మాత్రం చచ్చిపోయినాయి.
ఇంకా ఇస్తానులేండి అయితే. ఇంకా నేను ఇంకా 25 కానీ ఎక్కువ కానీ ఇస్తాను. తర్వాత మన దగ్గర ఒక 90 రైస్ మిల్లులు ఉన్నాయి, వాళ్ళని నేను 40 మెట్రిక్ టన్నులు తౌడు అడిగాను. అది రాగానే మీకు అది కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాను. ఓకే ఓకే. ఒక్కొక్క ఆయిల్ ఒక్కొక్క
ఊరూరికి మధ్యలో ఒక ఫోటో తీసుకుంటున్నాం.
ఇచ్చాము, వచ్చాయా? ఓకే ఓకే. ఇబ్బంది జరగలేదు, ఏమి ఇబ్బంది?
పాలు కూడా వచ్చింది.
పాలు కూడా వచ్చాయా? బిస్కెట్లు కూడా వచ్చాయా?
వచ్చారు.
కరెంటు నిన్ననే ఇచ్చేసారా?
ఇచ్చేసారు. 3 రోజుల నాడు ఇచ్చారండి.
3 రోజుల నాడు.
అంటే వస్తున్నారు, ఇచ్చుకుంటా వస్తున్నారండి.
Okay, very good.
ఇబ్బంది లేదండి.
Chandrababu Naidu గారు కరెక్ట్.
గుంటలో నీళ్లు
తహసీల్దార్ ఎక్కడ? ఇప్పుడే వెళ్ళి కొట్టేయండి అది.
అది తీస్తే ఎవరికి అసలు ఇక్కడ చుక్క నీళ్లు ఉండవండి, మొత్తం వెళ్ళిపోతాయండి.
కొట్టేసి వెళ్ళిపోవాలి
ఏ నీళ్లు తోడాల్సిన పని కూడా రాదండి.
వెంటనే కొట్టేసేయండి.
అది ఓలేరు దగ్గర రోవర్పార్లంక ఇసుక కోరికి వెళ్ళే దారిలో అక్కడ ఉందండి.
ఇమీడియట్ కొట్టే.
అది గండి ఉండేది.
డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్లో 65 అరెస్ట్ అవుతాడు, అర్థమైంది కదా? ఇమీడియట్ కొట్టేయండి.
చూస్తున్నా రేత్రింబౌళ్ళు ఆర్ట్ వర్క్ చేశాడండి.
ఎవరైనా
ఈ మా ఊరు సెక్రటరీ గారు అండి. రేత్రింబౌళ్ళు ఇక్కడే ఉండి బాగా ఆర్ట్ వర్క్ చేశాడండి.
అవునా, బాగా చేశాడా? రా ముందుకు రా. గణేష్ బాగా పనిచేసావా?
సాయి సాయి వీళ్ళిద్దరు అసలు ఎక్కడికి వెళ్ళలేదు.
ఆయన ఏంటి, ఏం జాబ్ ఆయన?
Very good.
చాలా బాగా చేశారండి వాళ్ళిద్దరు.
వీళ్ళిద్దరూ బాగా
వీళ్ళకి జనవరి 26న లిస్ట్ పంపించమ్మా, అవార్డు ఇస్తున్నా వీళ్ళకి. ఓకే,
వీళ్ళిద్దరూ బాగా చేశారండి.
గణేష్ అండి, గణేష్ గణేష్ అబ్బాయి
మాకు ఏది కావాలన్నా లేని పక్షంలో జనరేటర్ ఏర్పాటు చేసి, సెంటర్లో లైట్లు ఏర్పాటు చేసి.
మనకు ఫస్ట్ ఏంటంటే ఇది విపత్తు వస్తుంది అనగానే గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు మా కలెక్టర్లందరికీ కూడా వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్ పెట్టి రోజుకు ఒక 2 సార్లు అట్లా ఇక్కడ పరిస్థితి ఏంటని తెలుసుకుంటా ఉన్నారు. తెలుసుకొని టైం టు టైం మాకు ఆదేశాలు ఇస్తున్నారు, మనకు ఖర్చు ఎక్కువైనా వెనకాడొద్దు, మొత్తం అన్నీ చేయండి అని. అలా ఆయన మనకు భరోసా ఇచ్చి వెనకాల నుంచి ఆయన మానవత్వంతో నడిపించడం వల్ల మేము మీకు అందరికీ కూడా మంచి భోజనాలు ఇచ్చాము. కోడిగుడ్లు కూడా పెట్టారు, నేను ప్రత్యేకంగా పెట్టించాను.
పెట్టారు, పెట్టించారు,
మీకు కేకులు ఇచ్చి మంచి వాటర్ బాటిల్, ఇంతకుముందు అంతా మీకు ప్యాకెట్లు వచ్చాయి.
ప్యాకెట్లు.
నేను ఆ వాటర్ బాటిల్స్ కూడా ఒక్కో మనిషికి 4-5 ఇవ్వండి అని చెప్పి
అసలు అసలు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అయ్యే తాగుతున్నామండి.
బాగా ఫుల్గానే ఇచ్చారులేండి.
అయ్యే తాగుతాం.
అయ్యే తాగుతున్నామండి.
సో అట్లా చేశాము. మనకేంటంటే మీరు ప్రమాదంలో ఉన్నారు, ఇబ్బందిలో ఉన్నారు, 3 రోజులు కంటిన్యూగా నీళ్ళల్లో ఉన్నారు. మీకు మేము వీలైనంత వరకు భోజనాలు, మంచినీళ్ళు అందించాలి. ఇప్పుడు మీరు బయటకు వచ్చారు, ఇమీడియట్గా మీ రోడ్లను ఓపెన్ చేయడానికి ట్రై చేశాం. ఇమీడియట్గా మీకు కరెంట్ ఇచ్చేదానికి ట్రై చేసి కరెంట్ ఇచ్చాం. తక్షణమే 300 మంది మనుషులను పెట్టి రోడ్లు మొత్తం క్లీన్ చేయించాం, బ్లీచింగ్ చేయించాం.
చేశారు, బ్లీచింగ్ కూడా కొడుతున్నారు.
ఇప్పుడు మళ్ళీ మీకు మీ వ్యవసాయం పంటలు ఎక్కడ డ్యామేజ్ అయినాయి, ఇల్లులు ఎక్కడ డ్యామేజ్ అయినాయి, మీ పశువులు ఏమైనా చనిపోయినాయి, ఇవన్నీ ఇప్పుడు రాసుకుంటూ చేస్తున్నాం.
మాకు ఒక దోమల ముందు మాత్రం తొందరగా ఇమీడియట్లీగా
ఇల్లు అంటే సార్, ఇల్లు అంటే
ఇంటికి 2500 వంట పాత్రలకి, బట్టలకి 2500, 5000 చొప్పున కార్డు మీ అకౌంట్లో పడిపోతుంది. సో మేము వర్కర్లను పంపించి రోడ్లన్నీ శుభ్రం చేయించేస్తాం. ఇప్పుడు అన్ని రాసుకుంటున్నాం, నష్టపరిహారాలు ఇచ్చేస్తాం.
అలాగే Okay sir.
సరే సరే.
Okay,
collector గారు మీరు చేయాల్సిన అంత చేశారండి. Thanks అండి.
రైట్ అమ్మా, రైట్ రైట్.
ఒక చిన్న
అయితే పోయిందో జెన్యున్గా చూసి రాయండి, చాలా ఎక్కువ ఉంది కాబట్టి. సో దీంట్లో మోసాలు జరగకుండా చూసుకుంటాం.
బాగానే వచ్చినాయండి భోజనాలు, బాగా వచ్చినాయండి, బాగా వచ్చినాయి.
బాగానే వచ్చాయా? కోడిగుడ్లు వచ్చాయా? కోడిగుడ్లు వచ్చాయా?
వచ్చినాయి, అన్నీ వచ్చినాయండి, దానికి ఇబ్బంది లేదు సార్.
వెజిటేబుల్ బిర్యానీ వచ్చిందా?
ఏమంటే రోడ్లు,
మంచినీళ్ళు బాటిల్స్ వచ్చినాయా?
అవి వచ్చినాయండి, అన్నీ బాగానే ఉంది.
ఇప్పుడు కూడా చెప్తున్నారు, ఆ ఇబ్బంది లేదండి.
కానీ మాకు ఈ గొడవ మాత్రం మీరు రిక్వెస్ట్గా అది
పశువుల దానా
అది కూడా ఇచ్చారండి నిన్న ఇవాళ.
వచ్చినాయి, వచ్చినాయి.
ఏమంటే రోడ్లన్నీ మాకు చేసి పెట్టాలి. రోడ్లు బాగా డ్యామేజ్ అయిపోయినాయి.
ఆ రోడ్లన్నీ రాపిస్తున్నాం ఇప్పుడు, మాట్లాడుతున్నా ఇంజనీర్లతో, రోడ్లు వేపిస్తాం.
రోడ్లు మరి డ్యామేజ్ బాగా ఇదైందండి. అదే అండి.
రైట్.
సరే అండి.
ఎవరు అరేంజ్ చేశారు? ఇస్తున్నారు అందరికీ.
ఫోన్లోనే ఏదన్నా ఉన్నాయి సార్, ఏదో ఒకటి నా దగ్గర కూడా రిజిస్టర్ ఉంది.
మీ దగ్గర ఉన్న రిజిస్టర్ ప్రకారం
రిజిస్టర్ ప్రకారం
ఎందుకు తగ్గుతున్నట్టుగా ఉంది?
లేదు సార్, పేజీ.
ఓకే, వెజ్ బిర్యానీ
భోజనాలు బాగా పెట్టారు,
బాగా పెట్టారా? Very good. మా సిబ్బంది అంతా బాగా పనిచేశారా?
చేయమంటే
చేయమంటే మేము ఇక్కడ ఉన్నామండి.
Very good. బయట నుంచి మనం 300 మందిని పారిశుద్ధ్యానికి తెప్పించాం. మీరు ఇంకా నీళ్ళలో ఉన్నప్పుడే నేను ముందే బ్లీచింగ్ అన్ని కొనేసాను. క్లీన్ చేయడానికి కావాల్సిన పనిముట్లు, బ్లీచింగ్ ఇవన్నీ కూడా నేను ముందుగానే కొనేసి అన్ని రిజర్వ్ పెట్టాను మీరు నీళ్ళలో ఉన్నప్పుడే. అంటే మీరు బయటికి నీళ్లు పోయిన వెంటనే మిమ్మల్ని బయట ప్రపంచాన్ని చూపించాలి. మీకు లోపల మీరు ఇబ్బందుల్లో ఉంటారు కదా. సో లోపల ఉన్న మీ 30,000 మందిని మీకు నీళ్లు కావాలి, భోజనం కావాలి, మందులు కావాలి. కట్ట మీద మేము నిద్రాహారాలు మానేసి మీకు పంపిస్తూనే ఉన్నాం. 63 బోట్లు పెట్టుకొని మా మనుషులందరినీ పెట్టి లారీలు లారీలు నీళ్ళ బాటిల్ దించి ఒక్కో బాటిల్ 20 రూపాయల బాటిల్ పంపించాను మీకు నీళ్ళకి, మినరల్ వాటర్ బాటిల్స్. అలా పంపిస్తే బాగా చేశారా? ఓకే, మరి ఈసారి బయటకు వస్తారా?
ముందే వెళ్ళిపోయింది.
మనం తెచ్చుకున్నది కాదు, కానీ ఆ బాధలో ఎంత ప్రభుత్వం బాగానే పనిచేసిందా మీకు? చాలా బాగా చేసింది. Very good. ఇదంతా ప్రభుత్వం నడిపించేటువంటి ముఖ్యమంత్రి గారు నడిపించారు మమ్మల్ని అందరినీ కూడా. Okay, thank you. చాలా ధైర్యంగా ఉన్నారు.
మొత్తం పోయినాయి.
వచ్చే
సహాయమేనండి మాకు ధైర్యం. వాటికి కూడా డబ్బులు వస్తాయమ్మా.
బాగా నవ్వారు కదా, అందరూ అటు నవ్వారు.
భోజనాలు కూడా సక్రమంగా పెట్టారు, టీలు టిఫిన్లు చక్కగా పెట్టారు.
అవును, హార్టికల్చర్ ఒక పాయ ఇది.
ఇది దెబ్బండి.
అంటే మధ్యలో దెబ్బ అది. దాంట్లో కుటుంబాలు లేవు.
అది కృష్ణా డిస్ట్రిక్ట్ అండి.
గేదెలు మేపుతారు. మీకు మామూలు అప్పుడు చుక్క నీళ్ళు ఉండవా ఇక్కడ?
ఉంటాయండి.
ఇది కోత పడింది. అర్థమైంది, అర్థమైంది. పట్టాలంటే వాళ్ళకి 5,000 ఇస్తామండి. ఓకే, ఏమమ్మా ఇది కొట్టేసింది తహసీల్దార్. భయపడతాడు కదా, పడిపోతుంది కదా. ఉండొద్దు బాబు, ప్రాణాపాయం ఇది. నీకు స్థలం ఇచ్చేస్తాం, కట్టుకుందాం. ఇప్పుడు మనకి ముఖ్యమంత్రి గారు 4,30,000 ఇస్తున్నారు ఇల్లు కట్టుకోవడానికి. దరిదాపుగా మీకు సరిపోతుంది. ఓకే.
భయపడద్దు.
వల్ల బోని
రమ్మా, రా ముందుకు రమ్మా.
వలలకి డబ్బులు ఇస్తామమ్మా. వలలు ఎన్ని పోతే ఒక వలకి 5,000 రూపాయలు ఇచ్చేస్తాం.
వల్ల పోయిందండి.
డబ్బులు ఇస్తాంలేమ్మా, డబ్బులు ఇస్తాం.
వల్ల పోయింది. బీరా పెట్టుకుంటే కొన్ని నల్ల ఉంది, కొన్ని
అర్థమవుతుంది, నీ బాధ అర్థమవుతుంది. రేపు పొద్దున్నే వస్తున్నారు,
పోయిందంటే మాకు రూపాయి
తగ్గకుండా ఇస్తాం. ప్రభుత్వం ఏదైతే రాసి పెట్టుందో జీవోలో ఒక్క రూపాయి కూడా నీకు నష్టం జరగదు.
సర్లేండి. సామాన్లో పోయింది, పేరు పెట్టుకున్నాయి.
సామాన్లకి 2,500, బట్టలకి 2,500 నీ అకౌంట్లో పడతాయి తల్లి. నేను మళ్ళీ 10 రోజులకు ఒకసారి నీ దగ్గరకు వస్తా ఈ ఊరికి. అందరికీ డబ్బులు పడినాయా లేదా అని మళ్ళీ వచ్చి కనుక్కుంటా. సరేమ్మా? రైట్.
నమస్తే నమస్తే సార్. నమస్తే సార్.
ఎన్ని రోజుల నుంచి ఉన్నారు?
31st
31.
అంతకుముందు ప్రతి
ఇక్కడ మీకు నీళ్లు రాదు కదా, వాటర్ కాల్చుకొని తాగమని చెప్తున్నారా?
సార్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, అన్నీ కరెక్ట్గా చేస్తున్నారు, అన్నీ బాగుంది.
అన్నీ అంటే
వాళ్ళ ఫుడ్ కానీ ఇవి కానీ మొత్తం ఫెసిలిటీ మొత్తం చేస్తున్నారు. అటు అందరూ కరెక్ట్గా ఉంది, అన్నీ బాగా చేస్తున్నారు.
వెరీ గుడ్. మీకు ఇప్పుడు మినరల్ వాటర్ పంపాము, వచ్చాయా? బాటిల్స్ వచ్చాయా? ఓకే, బాగా సరే.
నిన్నటిదాకా ఈ రోజు ఉదయం కూడా
చూస్తున్నాడు.
కాదు చెప్పాము కదా ఇందాక సార్ వస్తున్నారు మీరు పక్కన పెట్టు.
వచ్చాయి. ఇట్రా. ఏం పేరమ్మా నీ పేరు? సుజాత.
పైకి
మీ పేరు? భార్య భర్తలా? ఓకే, దగ్గర. ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఒక అమ్మాయి ఇక్కడే ఉంటుంది.
పెళ్ళి అందరు మీరు? ఓకే. ముఖ్యమంత్రి గారు పంపిస్తారు, మీ అకౌంట్లోకి వస్తాయి. అప్పుడు ఆ డబ్బుతో ఇది కట్టగలుగుతామా? మళ్ళీ కొత్తది వేస్తామా? మీరు ఇంకా మంచి కాంక్రీట్ హౌస్ కట్టాలనుకుంటే 4,30,000 శాంక్షన్ అవుతాయి. మీకు అది కావాలా ఇది కావాలా? ఇది వస్తుంది. తర్వాత కట్టేటప్పుడు అది కూడా తీసుకోవచ్చు, కాంక్రీట్ ఇల్లు వేసుకోవచ్చు.
కాంక్రీట్ హౌస్ బయట ఫ్లాట్స్ అలాట్ చేసి అక్కడ
మీరైతే 4,30,000 తీసుకొని ఈ 1,30,000 కదా, ఇది 1,20,000 కూడా తీసుకుంటే అప్పుడు 4, 5, 50 అవుతుంది. మీరు ఇంకేదన్నా ఉంటే శక్తి ఉంటే డ్వాక్రాలో ఏమన్నా పెట్టి ఒక 5-6 లక్షలతో మంచి ఇల్లు కట్టుకోవచ్చు. ఓకేమా? ఏం భయపడద్దులే. ఆ రోజు ఆనే ఉన్నారా? భోజనం మంచిగా పెట్టారా? మా ఆర్డీఓ అక్కడ బాగా పెట్టారా? 3 పూట్ల పెట్టారా? కడుపు నిండా పెట్టారా?
చెప్పావు ఆగరా.
చక్కగా పెట్టారు.
ఇప్పుడు ఈ మిగిలిన ఇద్దామనండి.
ఓకే.
కొంచెం వెనక్కి.
హలో.